ఆదివాసీ పెద్దలు, పూజారుల అభిష్టం మేరకే మేడారంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. ఎవరినో సంతోషపెట్టేందుకు తమ తల్లుల పేర్లు మార్చాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. మేడారం విషయంలో సీఎం రేవంత్ పూర్తి స్వేచ్ఛ ఇచ్చారన్న సీతక్క ఏమైనా మార్పులు చేర్పులకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఈ నెల పంతొమ్మిదిన పునర్నిర్మాణ పనులను సీఎం ప్రారంభిస్తారని వివరించారు. ఇరవై ఎనిమిదిన సారలమ్మ, ఇరవై తొమ్మిదిన సమ్మక్క గద్దెలపైకి వస్తారని తెలిపారు. ముప్పైన భక్తుల మొక్కుల చెల్లింపు అనంతరం ముప్పై ఒకటిన తిరిగి వనప్రవేశం చేస్తారని వివరించారు.
పోలీస్ అధికారుల నుంచి కొన్ని సూచనలు వచ్చినాయి. ప్రతిసారి అటు మీడియా పాయింట్ ఉండి ఆ లొకేషన్ లో సమ్మ పగడిద్దరాజు గోవిందరాజు గద్దెలుండి అక్కడ ఇటు ఇటు తిరిగిన వాళ్ళు మళ్ళీ అటు తిరిగి ఆ దేవుళ్ళ కాడికి పోవాలంటే ఇబ్బంది అవుతుంది, తొక్కిసలాట కూడా అవుతుంది. కొంతమంది పాపం ఆ ఇద్దరు దేవుళ్ళ దర్శనం దొరకడం లేదు అన్నప్పుడు మరి చిన్నగా మొదలైనటువంటి ఆలోచన మరి ఒక నెల రోజులు మేమంతా ఆలోచన చేసి తర్వాత పూజారులకు చెప్పి పూజారులు మన పెద్ద పూజారులను ఇంకా పూర్వీకులను ఆలోచింప చేసుకొని అవన్నీ అయిన తర్వాత మా దృష్టికి వాళ్ళు ఓకే అన్నాక చిన్నగా మాస్టర్ ప్లాన్ తీసుకెళ్ళి మరి మార్పులు చేర్పులను మనం చేస్తున్నాం కదా, ఒకసారి సీఎం గారి దృష్టికి తీసుకెళ్దాం. ఇది వారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన ఒకటే అన్నాడు, అక్క నువ్వు ముడితే మంచిగా చెయ్యి, లేకుంటే ముట్టుకోకు అని చెప్పి అప్పటికప్పుడు ఆర్కిటెక్చర్స్ను ఇతర అధికారులను అందరినీ నెక్స్ట్ డే పిలిపించి వారి ఇంట్లో అందరిని పిలిపించి ఇది గ్రనైట్తో చేయండి, కొన్ని వందల ఏళ్ళ చరిత్ర మరికొన్ని వందల ఏళ్ళ చరిత్రలాగా ఉండాల్సిందే అని ఆ రకంగా రూపుదిద్దుకోవడం జరిగింది. అందులో మీకు అందరూ తెలుసు, నేను మొదటి నుంచి పెద్దగా భక్తురాలనేం కాదు, అంటే జనరల్గా ఏదో నేను ఇంకొక దిక్కు డైవర్ట్ చేసుకోపోవడానికి నేను ఒక వేరే సిద్ధాంతాల నుంచి వచ్చినాం. కానీ మా ఇంటి ఇలవేల్పులుగా ఖచ్చితంగా కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా సమ్మక్క సారలమ్మ దగ్గరికి వస్తా. నేను పుట్టింది నా తల్లిదండ్రులు కూడా సమ్మయ్య సమ్మక్కనే పేర్లు కూడా వాళ్ళే కాబట్టి వాళ్ళ పుట్టెంటుకలు పురుడెంటుకలు వాళ్ళప్పటి నుంచి నేను కానీ నా కొడుకు కానీ నా మన అందరం ఇక్కడే. కాబట్టి మేము మా తల్లుల చరిత్రను మార్పిచ్చి ఎవరినో సంతోషపరచాల్సిన అవసరం లేదు. ఇందులో ముఖ్యమంత్రి గారు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ప్రపంచ చరిత్రలో ఇప్పటి వరకు ఇలాంటి గుడి నిర్మాణము ఏ గవర్నమెంట్ నిర్మించలేదని పూజారులు రీసెర్చ్ చేసిన పిల్లలు చరిత్ర కూడా చెప్తుంది.